ఈ రాష్ట్రంలో పేదరికం దగ్గర మొదలుకొని ధనిక వర్గం వరకు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు ఈ ప్రభుత్వంలో. ఇంకా కరెక్ట్గా నా భాషలో చెప్పాలంటే, మా భాషలో చెప్పాలంటే, కడప భాషలో మేము మొరటుగా మాట్లాడతామో మరి నైస్గా మాట్లాడతామో అది మీకే తెలియాలి ప్రజలకే. మా భాషలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆకలి తీర్చుకునే దానికోసం పేదవాడు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది సత్యం ప్రజలారా అని చెప్పేది. ఆకలి తీర్చుకునే దానికోసం, ఆకలి బాధను తీర్చుకునే దానికోసం అప్పులు చేయాల్సినటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు ఏర్పడింది. ఈ రాష్ట్రంలో పేదరికం విలయ తాండవం చేస్తాంది, విలయ తాండవం చేస్తాంది పేదరికం. ఆర్థికంగా ఏ ఒక్కరూ సక్రమంగా లేరు. అందరినీ మోసగిచ్చింది ప్రభుత్వం. కానీ అన్నిటికంటే పెద్ద తప్పు ఏదనేది నా ఉద్దేశంలో అంటే గన, అందరికీ మోసం చేసినా కానీ నువ్వు మోసం చేయకుండా ఉండాల్సింది ఎవరికంటే వీళ్లకు. వీళ్లకు మోసం చేయకూడదు మీరు. విద్యార్థిని విద్యార్థులకు మోసం చేయకూడదు మీరు.